Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
హస్తినాపురం division పరిధిలోని సంతోషిమాత టెంపుల్ లేన్లో రెయిన్బో స్కూల్ దగ్గర నూతనంగా ఏర్పాటు చేసిన శ్వేత సారీస్ను నిర్వాహకులు శ్వేత మంగళవారం స్వయంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, హస్తినాపురంలో శ్వేత సారీస్ నూతనంగా ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. గత 15 సంవత్సరాల నుండి సారీస్ బిజినెస్ కొనసాగిస్తున్నామని, పలు రకాల వెరైటీ చీరలు ఇక్కడ లభిస్తాయని తెలిపారు. ఎసెన్స్ ఆఫ్ ఎలిగెన్స్, మగ్గం అండ్ కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్, పట్టు saris, fancy saris, dresses, stitching and all types of saris, నాణ్యమైన వస్త్రాలు సరసమైన ధరలకు ఇక్కడ లభిస్తాయని తెలిపారు. కాలనీ మహిళలు, హస్తినాపురం వాసులు షాప్ని సందర్శించి కొనుగోలు చేయగలరని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక మహిళలు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
హాయ్ అండి, నా పేరు శ్వేత. షాపు శ్వేత శారీస్, సంతోష్ మాత రోడ్డు, హస్తినాపురం. ఇక్కడ ఈరోజు షాప్ కొత్తగా ఓపెన్ చేయబడింది. ఇక్కడ అన్ని రకాల పట్టు శారీస్, ఫ్యాన్సీ డ్రెస్సెస్ మెటీరియల్, మగ్గం వర్క్స్, కంప్యూటర్ వర్క్స్, బ్లౌజెస్ అన్నీ హోల్సేల్లో కూడా ఇస్తున్నాము. ఇంకా మొత్తం ఈరోజు ఓపెన్ అయింది కాబట్టి ఇంకా ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా మన దగ్గర ఇంకా శారీస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా అందులో ఒక నిమిషం. ఇవి మగ్గం వర్క్స్ ఉన్నాయండి. ఇక్కడ బ్లౌజెస్, ఇవి కంప్యూటర్ వర్క్ ఉన్నాయి. ఇలాగ కంప్యూటర్ మగ్గం వర్క్స్ బ్లౌజెస్ ఇవి స్టిచబుల్ ఉంటుంది. ఇక్కడ అన్ని మగ్గం వర్క్స్ చేయిస్తాము. డ్రెస్ పైకి దుపట్టా ఉంటుంది మన దగ్గర.
క్యాజువల్గా పీకోలు.
Party wear dresses, three piece set, two piece set, single tops, party wear dresses కూడా ఉంటాయి మన దగ్గర.
ఎక్కువ డిమాండ్ ఉంటే ఇక్కడే చేపిద్దామని ఆలోచన ఉంది, కానీ ఇంకా కొంత కొంత టైం కొంచెం పబ్లిక్
చెప్పండి.
ఇవి మగ్గం వర్క్స్ అండి.
లోపల.
మనకు ఆర్డర్ బేస్డ్ కూడా ఉంటుంది. ఆర్డర్ ఇచ్చినా కూడా మనం చేపించే ఇచ్చేస్తాము. కానీ రీజనబుల్ రేట్లో, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయండి మన దగ్గర సారీస్ అండి. ఇది ఇలా వస్తుంది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది ఇలాగా. కంచిపట్టులో వింటేజ్ సారీస్ మన దగ్గర 30% సేల్లో, 30% ఆఫ్ సేల్లో నడుస్తున్నాయి ఇప్పుడు. ఇవన్నీ అవే ఉన్నాయండి.
ఇవి ధర్మవరం పట్టు సారీస్ అండి. ఇలా పట్టు ఫ్యాన్సీ బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
గట్టిగా చెప్పండి. పాప.